Hi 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 hello, welcome to our channel Smart Life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మనకి కొత్త సంవత్సరం అదేనండి, న్యూ ఇయర్ అనేది దగ్గరికి వచ్చేసింది. ఒక 10 రోజుల్లో అయితే మనందరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేస్తాం. సో ముందుగా మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా రాబోయే కొత్త సంవత్సరంలో మీరందరూ కూడా నన్ను ఇలాగే ఆదరిస్తూ మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మార్నింగ్, అది కూడా నేను ఎర్లీ మార్నింగ్ లేస్తానండి ప్రతిసారి, మీకు తెలిసిన విషయమే. అప్పటి నుంచి ఇంచుమించు 9 వరకు నా ప్లాన్ అనేది ఇంచుమించు నాకు అందులోనే పూజ కూడా అయిపోతుందండి. ఆ విధంగా ఎలా ప్లాన్ చేసుకుంటాననేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ప్రతిదీ అయితే అర్థమవుతుంది. పిల్లల లంచ్ బాక్సులతో పాటుగా ఇచ్చే వాళ్ళందరూ అనుకుంటారు ఏ పనులు కూడా అవ్వవండి బాబు పొద్దున్నే హడావిడని. కానీ ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇల్లు మొత్తం కూడా తిరిగి 9 గంటలకు అయ్యేసరికి మీకు మొత్తం పని అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఎప్పటిలాగే అయితే కృష్ణయ్య బాల్కనీలోకి లేచిన తర్వాత ఒక్కసారి వచ్చింది నాకు ఇలాగ ఏం పూలు పూసాయి అని చూడడం అనేది అలవాటండి. సో మనకి మందార మొక్కలు ప్రతిరోజు ఒక పువ్వు అనేది పూస్తుంది కదా. సో ఈ విధంగా వచ్చాను బాల్కనీలోకి చూస్తున్నానండి. ఇంచుమించు నాకు మొక్కలు అనేవి ఎలా పెరిగాయి ఏంటి అనేది ఈ టైంలో అయితే చూడడం చాలా అలవాటు. అందరూ పొద్దున్న లేచిన తర్వాత గ్రీనరీగా చూడడం అనేది కళ్ళకి చాలా బాగుంటుంది కదా. సో ఈ విధంగా ఒక మందార మొగ్గ అనేది విచ్చుకుంటుందండి. కొద్దిగా వెలుతురు వచ్చిన తర్వాత మళ్ళీ వద్దాం. ఇప్పుడు టైము 4:40 అంటే ఇంచుమించు పావుతక్కువ 5 అయితే అయిపోతుందండి. సో చూసారు కదా, చలికాలం వల్ల మనకి ఎప్పుడు కూడా అంటే ఇంచుమించు మనకి జనవరి వరకు కూడా ఇలాగే ఉంటుందండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు కొద్దిగా వెలుతురు రావడం ఎంత ఆరైనా కూడా తక్కువే కదా. సో ఎవరూ లేవలేదు కదా అని నేను మాత్రం బద్దకిచ్చానండి. నా పని నాదే. సండే అయినా అంటే సండే అయితే మహా ప్రతిసారి చెప్తాను, ఒక 1 అవర్ లేట్గా లేస్తాను తప్ప ఆల్మోస్ట్ ప్రతిరోజు వీక్లో అయితే ఈ విధంగానే ఉంటుంది. లేచిన తర్వాత మాత్రం మనం పెరటి వైపు ఉన్న గుమ్మాన్ని, అదేవిధంగా మన ద్వారలక్ష్మి అదేనండి మన ఎంట్రన్స్లో ఉండే గుమ్మం ముందు మాత్రం ఖచ్చితంగా ఊడ్చి ముగ్గు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఊడ్చిన తరువాతనే ప్రతి పని అనేది చేసుకోవటం చాలా మంచిది. ముందుగా మనకి గుమ్మం అంటే ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం అసలు పాచి అనేది లేకుండా చక్కగా మనం ఊడ్చేసుకుని ప్రతిరోజు కూడా ముగ్గు అనేది పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ముగ్గు పెట్టుకోవడం అయితే అయిపోయింది కదండి. ఇక్కడ నుంచి మన పని అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా, మనం ఎంట్రన్స్లో ఎలా అయితే చేసుకున్నామో ఖచ్చితంగా మన బాల్కనీ, మళ్ళీ నన్ను అడగండి ఆ పెరటి వైపు అంటే మాకు అపార్ట్మెంట్ అండి, అపార్ట్మెంట్లో లేవు, ఇలా కాకుండా మన బాల్కనీలు మనకి అపార్ట్మెంట్ అయినా కూడా ఏదైనా మనకు ఒక బాల్కనీ అనేది ఇస్తారు కదా, మనం యూస్ చేసుకునే యూటిలిటీ. అక్కడ మాత్రం ఖచ్చితంగా ముందు వైపు ఎలా వేసుకున్నామో వెనక మనకు పెరటి కూడా అదే విధంగా ముగ్గు అనేది వేసేసుకుందాం.
ఇంక ఇక్కడితో మనకి రెండు పనులు అనేవి మెయిన్ పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇక అన్నిటికంటే పెద్ద సమస్య మనకి రోజు ఊడ్చుకునే ఇల్లంతా కూడా మార్నింగ్ అయితే ఊడ్చేసుకోండి. ఈరోజు నేను కొద్దిగా ఇంకొద్దిగా ముందు లేచాను, అందువలన గదులు కూడా అయిపోయింది, ఊడ్చేసుకున్నాను. ఇంకా ముందు రోజు రాత్రే మనం అంట్లు అనేవి తోమ పెట్టేసుకుంటే మనకి ఇంకా ఎటువంటి టెన్షను, అందులో లంచ్ బాక్సులు నాలాగా ఉండే లేడీస్కి అయితే టెన్షనే ఉండదండి. ఇంక ఇట్లాగా అంట్లన్నీ మార్నింగ్ అయ్యేసరికి శుభ్రంగా మనకి నీళ్ళన్నీ వడలిపోయి చక్కగా ఆరిపోయి కూడా ఉంటాయి. ఇక నైట్ పడుకునే ముందే ఈ విధంగా బాదం నానేసి ఒక రాగి బిందె నిండా నీళ్ళు అయితే పట్టి ఉంచుతానండి. కొద్దిగా నాకు పిల్లలకి తీసుకునే విషయంలో అంటే చెప్పాలంటే మా పిల్లలు నేను ఇస్తే కానీ కొద్దిగా అయితే తాగరండి. ఆ హడావిడిలో నాకైతే ఇవ్వడం కూడా కుదరదు, ప్రతీది చేతికైతే అందిమ్మంటారు. కానీ నాకు ఆ విషయంలో మాత్రం వాళ్ళు తీసుకుని పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారండి, చిన్నపిల్లలు అయితే మాత్రం కాదు. కానీ నేను ఎంత చేస్తాను కానీ మా పిల్లలైతే అవన్నీ తాగడం కానీ తినడం కానీ బాదములు ఏది కూడా చేయరండి. కానీ నా బాధ్యతగా నేనైతే మాత్రం ప్రతిరోజు మాత్రం ఈ విధంగా అయితే నానబెట్టి నీళ్ళు అనేవి పడతాను. ఇంకా రాత్రి పెరుగు తోడుపెట్టాను కదా, అది కూడా తోడుకుపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసి ఇంకా పని అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇదంతా పని అయ్యేసరికి నాకు చూసారా గదులు ఊడ్చి అన్ని పనులు ముగ్గు పెట్టి వచ్చేసరికి ఆల్మోస్ట్ 5:30 అయితే దాటిపోయిందండి. ఇంకా 5:30, 5:35 ఇలా అవుతుండగా నేను స్నానానికి అయితే వెళ్ళిపోతాను. స్నానానికి వెళ్ళే ముందరే కొన్ని పనులు అనేవి చేసుకుంటే మనకి ఇక్కడితో ఆల్మోస్ట్ ఒక 80% పని అనేది కూడా అయిపోతుంది. అంటే మనం ఊడ్చేసాం, ముగ్గు వేసేసుకున్నాం, చక్కగా గదులన్నీ కూడా ఊడ్చేసుకున్నాం. ముందు రోజు రాత్రే కిచెన్ క్లీన్ చేసుకోవడం వల్ల అసలు ఇంతకన్నా పెద్ద పెద్ద పనులు ఏముంటాయి చెప్పండి. అంటే అలా అని రోజంతా ఖాళీగా ఉంటాము అని మాత్రం చెప్పనండి. ఆడవాళ్ళు, అందులో హౌస్ వైఫ్లు ఎంత పని చేసినా 365 రోజులు ఇంటూ 24 ఏదో ఒక పని అయితే ఉండకుండా ఉండదు. కాకపోతే డైలీ చేసే కొద్దిగా పని మాత్రం ఇక్కడితో మనకి ఒక 80% అంటే మార్నింగ్ మనం చేసుకునే హడావిడి పనుల్లో 80% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడితో మొత్తం అంతా క్లీనింగ్ అది అంతా అయిపోయినట్టే కదండి. ఇంకా మనం బట్టల విషయం ఒక్కటి మనకి మిగిలింది. ఆ బట్టలు కూడా నేను స్నానం చేసే ముందరే అయితే ఇలా వాషింగ్ మిషన్ అనేది ఆన్ చేసుకుంటాను. అంటే నాకు స్నానం చేసిన తర్వాత కొన్ని వస్తువులు అనేవి ముట్టుకోనండి, అంటే కొన్ని పనులు అనేవి చెయ్యను. అందులో ముఖ్యంగా విడిచిన బట్టల్ని వేయటం, అదేనండి వాషింగ్ మిషన్లో వేయటం కానీ, లేదంటే బట్టల్ని బకెట్లో తడిపి పెట్టుకోవడం కానీ, లేదంటే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా వాటిని ముట్టుకుంటూ వెళ్ళటం, వాటిని తొక్కుకుని వెళ్ళటం, బాత్రూమ్ ముందు కూడా వేసుకునే డోర్ మ్యాట్తో సహా నేను తొక్కనండి. స్నానం చేసి వచ్చిన తర్వాత దాటుకునే వస్తాను, కానీ ఎందుకో కొన్ని కొన్ని ఇలాంటివి ముట్టుకోబుద్ధి అవ్వదు. కాబట్టి స్నానానికి ముందరే అయితే ఈ విధంగా ముఖ్యంగా డస్ట్బిన్లో వేయాల్సిన కవర్లు, మిషన్లో వేయాల్సిన బట్టలు ఇవైతే మాత్రం తప్పకుండా స్నానానికి ముందరే అయితే చేసేసి, ఇదిగోండి స్నానం అయితే చేసి వచ్చేసాను. ఇక్కడితో నాకు ఫ్రెష్గా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మన సరౌండింగ్స్లో సాధ్యమైనంత వరకు ఇందాక అనుకున్న కదా ఒక 80% పని అనేది కంప్లీట్ అయితే ఇక్కడే అయిపోయింది కదా. సో 6 అయితే అయిపోయిందండి టైం అయితే మాత్రం. ఇవన్నీ చేసుకుని వచ్చేసరికి నాకు ఇంచుమించు 6 అయితే అయిపోయింది. 7:30 కల్లా మా పెద్ద అబ్బాయికి వాడు బీటెక్ సెకండ్ ఇయర్ అయితే చదువుతున్నాడు. ఇంజనీరింగ్ కాలేజ్ బస్సులు అయితే మాత్రం ఆగవండి, అవి ఎలా వచ్చాయంటే అలా జయ్యమని వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వాడి కోసమే పొద్దున ఫస్ట్ నా తాపత్రయం అంతా. ఇందాక చూపించాను కదా మా పెరటిలో, అదేనండి కృష్ణయ్య బాల్కనీలో ఒక్క పువ్వు కూడా పూయడానికి కారణం నేను ప్రతిసారి చెప్తుంటాను. నేను బియ్యం కడుగు నీళ్ళు అనేవి మాత్రం ఖచ్చితంగా ఇలా దాచిపెట్టుకుంటానండి. వాటిని పోయడం వల్లే నాకు రోజుకొక పువ్వైనా పూజకి వస్తుంది. ఇది నా సంతృప్తి. ఇదిగో వెలుతురు అనేది ఆల్మోస్ట్ వచ్చేసిందండి. ఇంకా నా బాక్సులు నాకు బిజీ అనేది ఉంటుందండి. పరుగు అనేది ఉన్నా నా ప్లానింగ్ అనేది ఇలా చేసుకోవటం వల్లే నేను బాక్సులతో సహా చెప్పాను కదండి, బాక్సులు ఇస్తూనే మొత్తం పని అనేది ప్లానింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటాను. ఇక లంచ్ బాక్సుల్లోకి ఈరోజు అయితే beans ఉల్లికారం కూర అనేది చేస్తున్నానండి. ఇది ఎంత బాగుంటుంది అంటే ఈ చలికాలం చక్కగా పిల్లలకి కూడా నచ్చే విధంగా, పెద్దవాళ్ళందరూ కూడా తినే విధంగా, కమ్మగా కావాలంటే కమ్మగా, కారంగా కావాలంటే కారంగా, ఎలా కావాలంటే అలాగే ఈ beans కూర మాత్రం ఉల్లికారం సూపర్ అయితే ఉంటుంది. అందులో కార్తీక మాసం వెళ్ళిపోయింది, నెలల నుంచి ఆనియన్స్ అనేవి తినటం లేదు, మా ఇంట్లో పిల్లలకి కూడా పెట్టడం లేదు. సో వాళ్ళైతే ఇలాగా ఆనియన్స్ సంబంధించిన కర్రీని చాలా రోజులైంది అంటే ఈరోజు beans కూర అనేది ఇక్కడ చేస్తున్నాను. వీటి కోసం నేను చెప్పానండి, ముఖ్యంగా beans అదేవిధంగా గోరు చిక్కుడు ఇలాంటివి అయితే మాత్రం నైటే తరుక్కుంటానండి. మిగతావి ఏ కూరగాయలైనా మార్నింగ్ లేచిన తర్వాతే ఫ్రెష్గా తరుక్కుంటాను. అది నాకు ఒక అలవాటండి. అంటే పోషకాలు అనేవి పోతాయి అని ఏంటో చెప్పాను కదండి, కొన్ని కొన్ని అలా అలవాటు అయిపోయాయి. సో అందుకనే beans మాత్రం నాకు టైం సెట్ అవ్వదు మార్నింగ్ లేచిన తర్వాత, అందుకని నైట్ అయితే తరిగి పెట్టేసుకున్నాను. ఇక్కడ దీంట్లోకి ఆనియన్స్ అనేవి ఈ విధంగా తీసుకుని వాటిని కూడా మనం కడిగి పెట్టి, అంటే తెలిసిన విషయమే అనుకోండి మీ అందరికీ, అది ముందుగా మనం వాటర్లో ఒకసారి కడిగి తీసుకుంటే మాత్రం పైన మనకి పొట్టు అనేది చాలా తొందరగా అయితే వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో అయితే వంట కూడా చెప్పే కదండి, 1.5 అవర్లో నేను పూర్తిగా టిఫిన్ బాక్స్లో 2 ఐటమ్స్తో పాటు మా పిల్లలకైతే ఇస్తా. ఇంకా ఇలాగ ఆనియన్స్ని కట్ చేసేసుకుని మనం మిక్సీ జార్ ఉంటుంది కదండి, అవి మరీ మరీ చిన్న చిన్న ముక్కలు తరగక్కర్లేదండి. ఎందుకంటే ఇక్కడ మనం మిక్సీ అనేది మనం చేసేస్తున్నాం, అంటే మెత్తగా పేస్ట్లా చేసేసుకుంటాం కాబట్టి మనకి ముక్కలు అనేవి కొంచెం మీడియం సైజ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా మిక్సీ జార్లో ఖచ్చితంగా నేను జీలకర్ర అనేది ప్రతిసారి వేస్తానండి. అంటే నాకు 365 రోజులు జీలకర్ర వాడడం అలవాటు. జీలకర్ర అనేది పొట్టకు కూడా చాలా మంచిదండి, అరుగుదల శక్తికి, ఇంకా టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. అందులో ఈ చలికాలం జీలకర్రకు సంబంధించిన కూరలు ఎక్కువగా చేసుకుంటే పొట్ట మందంగా ఉంటుందంటారు కదా, వాటికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమైనా ఉన్నా రావు. ఇలా కొద్దిగా జీలకర్రతో పాటు మీకు కావాలంటే ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నేను ఎక్కడైతే కారం వేసాను, ఎందుకంటే ఎండుమిర్చిలు అనేది మా ఇంట్లో కొద్దిగా కొద్దిగా ఏమిటండి చాలా కారంగా ఉంటున్నాయి. అంటే నేను తెచ్చుకున్న కాయలు అయితే మాత్రం కారం కాయలు, అందువల్ల నేను ఇక్కడ 3 మ్యాంగోస్ కారం అనేది ఉంటుంది కదండి, ఆ కారం అనేది తెచ్చుకుంటాను. అదైతే కొద్దిగా కమ్మగా ఉంటుంది. దాన్ని అయితే వేసి ఇలాగా మరీ మెత్తగా అక్కర్లేదు, కచ్చాపచ్చగా అయినా పర్వాలేదు. కొట్టేసుకున్న తర్వాత మనకి ఇలాగ ముద్ద అనేది తయారైంది కదా, ఉల్లి ముద్ద.
మనం బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ ఉల్లి ముద్దను తీసుకువెళ్ళి ఈ ఆయిల్లో వేసి కొద్దిగా అయితే మాత్రం హై మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే అడుగు నుంచి ఉల్లిపాయ అయితే మాడిపోతూ ఉంటుంది. సో హై సిమ్ ఈ విధంగా మనం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వాటిని ఇలాగా ఫ్రై చేసుకుని మూత అనేది పెట్టుకున్నామనుకోండి, ఒక మనం దేవుడికి దీపం పెట్టుకుని చేసుకుని వచ్చేలోపు ఇది చక్కగా ఒక లెవెల్లో అంటే మరీ మాడిపోకుండా మగ్గుతూ అయితే ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టేశాను. ఇంక ఇందాకడ ఉడికిన beans అనేవి ఉన్నాయి కదా, వాటిని మనం ఈ విధంగా ఉడికిన తర్వాత హోల్స్ ఉన్న బౌల్లో వేసేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా దిగిపోతుంది మనకి. ఆ కూర రెడీ అయ్యేలోపు చక్కగా పిండాల్సిన అవసరం, మరీ పిండేసాం అనుకోండి ఇంకా అందులో గడ్డే మిగులుతుంది మనకి. అందుకని మరీ పిండాల్సిన అవసరం లేకుండా వాటర్ అంతా కూడా కిందకి దిగిపోయి ఉంటుంది. ఈలోపు వెలుతురు వచ్చింది. మరి ఇంకా దేవుడికి దీపారాధన చేసుకోవాలి కదా. ఇందాక చూపించిన కృష్ణయ్య బాల్కనీలోని పువ్వు అదేనండి మన తెల్ల మందారం విచ్చుకునే ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎలా అయినా కూడా కొద్దిగా లేటుగా అయితే విచ్చుకుంటుందండి. ఏంటో అన్ని మందారాల కన్నా అన్నీ ఫాస్ట్గా అయితే తొందరగా కొద్దిగా వెలుతురు వస్తూ ఉండంగానే మందారాలు విచ్చుకుపోతాయి. కానీ నాకు ఎందుకో తెల్ల మందారం చాలా లేట్ అవుతుంది అనిపిస్తుంది. అయినా కూడా ఇక్కడ చూడండి చక్కగా తులసమ్మ ముందు కూడా నేను ఎప్పుడు అంటే ఇప్పుడు ఇందులో అయితే చూపించలేదు, కానీ ప్రతిసారి లాస్ట్ వీడియోస్లో చూపిస్తాను. కృష్ణయ్య ముందు తులసమ్మ ముందు కూడా చక్కగా నేను ఊడ్చేసేసి ముగ్గు అనేది వేసేసుకుంటానండి. ప్రతిరోజు కూడా తులసమ్మ ముందు ఏది కూడా దుమ్ము ధూళి అనేది చుట్టుపక్కల మనకి ఉండకూడదు. ఈ విధంగా తుడుచుకుని ముగ్గు వేసుకుని ఆ పువ్వు అనేది తులసమ్మ మీద పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడి నుంచే నా నోటికి వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకోవడం స్టార్ట్ చేస్తానండి. అందుకని తులసి పూజ అయిపోయింది. ఇక లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ దేవుడి గది అంతా కూడా శుభ్రం చేసేసుకుని నేను దీపారాధన చేసుకున్నాను. పక్కన మావారికి కూడా ప్రతిసారి చెప్తాను, ఒక కుందులో ఆయన కూడా స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకోవడం అలవాటు కాబట్టి ఆయనకు కూడా ఒక కుందులో రెడీ అయితే చేసేసానండి దీపారాధనకి. ఇక పాలు అనేవి కాచాను కదా, ప్రతిరోజు కూడా పాలు అనేది నివేదన అనేది చేస్తాను. ఈ విధంగా పువ్వులు పెట్టి పంచోపచార పూజ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకుంటానండి. షోడశోపచార పూజలు మనకి టైం సరిపోకపోయినా పంచోపచార పూజ అయినా కనీసం చేసుకోండి మార్నింగ్ టైంలో. ఇంకా అలాగా అయ్యేలోపు నాకు ఇక్కడ ఉల్లి ముద్ద అనేది చక్కగా చూసారా, మనం ముందే చెప్పాను అడుగంటకుండా మాత్రం ఒకసారి తిప్పుతూ ఉండండి మధ్యలో. ఈ విధంగా అయిపోయింది కదా, చక్కగా మనకి ఉల్లి ముద్ద అనేది రెడీ అయింది. ఇంకా నీరు కూడా వడిలిపోయి చక్కగా beans అనేవి మనకి రెడీ అయ్యి ఉన్నాయి కదా, అందువల్ల వాటిని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసానండి. ఎంత కమ్మటి వాసన వస్తుంది అంటే ఒక్కసారి మీరు ట్రై చేయండి. beans ఉల్లి ముద్ద కారం ఎంత బాగుంటుంది అంటే, ఇది మా పెద్ద అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి. రోజు చేసినా తింటాడు, అంత ఇష్టం వాడికి. ఎప్పుడైనా ఏదైనా కర్రీ చేయాలా అని అడిగితే beans కూర చేస్తావా అంటూ ఉంటాడు వాడు. సో ఇక్కడ దీనికి సరిపడా సాల్ట్ని అయితే మాత్రం వేసేసానండి. వేసేసి ఒక్కసారిగా అన్ని వైపులా కదిపేసి, ఇక్కడ మీకు ఇంకా టేస్ట్గా కావాలి అంటే మాత్రం కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ వల్ల ఈ కూరకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే అంత ఆయిల్ వేయనండి, దీంట్లోనే అయితే సాల్ట్ వేసాను కాబట్టి దాన్ని మూత పెట్టి ఇక్కడ మగ్గించేస్తాను. సో కొద్దిగా మనకి ఒక 5 నిమిషాలు అలాగా సిమ్లో ఉంచిన తర్వాత చూసారా ఎంత బాగా అయితే కూర అనేది రెడీ అయిందో. ఇంకా పక్కనే పెరుగు పచ్చడికి, అదేనండి టమాటా పెరుగు పచ్చడి, ఇది చూపించట్లే, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను ఈ పెరుగు పచ్చడి చేశానని. అప్పుడు చాలా బాగా వచ్చిందిట, మళ్ళీ అదే కావాలి అని అడిగారు. సో ఈ విధంగా టమాటాలు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా ఫ్రై అయితే చేసేసి కొద్దిగా ఆయిల్లో పెరుగులో పోపు, అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర, పసుపు అన్నీ అయితే ఈ విధంగా వేసేస్తానండి. వేసి ఇందాకడ వేయించిన ఆ టమాటాలు చల్లారిన తర్వాత తీసుకొచ్చి ఈ పెరుగులో అయితే కలిపేస్తాను. వాళ్ళకి ఉట్టి పెరుగు తీసుకెళ్లే కన్నా ఈ విధంగా అయితే చాలా నచ్చుతుంది. పుల్ల పుల్లగా మనకి ఈ పెరుగు పచ్చడి కమ్మగా ఉన్న పెరుగుతోనే బాగుంటుందండి. పూర్తిగా మజ్జిగలా కాకుండా మాత్రం కొద్దిపాటి పెరుగుగా ఉండంగానే చేసుకోండి. పెరుగు పచ్చళ్ళు ఏవైనా కూడా బాగుంటాయి. ఇక ఈ విధంగా పెరుగు పచ్చడి అనేది కూడా ఇక్కడ రెడీ అయితే అయిపోయిందండి. చూసారా, నోరు అయితే టెంప్టింగ్గా అయితే, అంటే మనకి కొద్దిగా పుల్లగా తినే పెరుగు ఉన్న వాళ్ళకి పుల్లగా కూడా బాగానే ఉంటుంది, కమ్మగా తినే వాళ్ళకి కమ్మగాను బాగుంటుంది. పెరుగు పచ్చళ్ళు అన్ని రకాలుగా అన్ని విధాలుగా టేస్టీగానే ఉంటాయి కదండి. ఇదిగో ఇంక బాక్స్ అనేది మా పెద్ద అబ్బాయికి ఈ విధంగా అయితే పెట్టేశాను. 7:30 అయ్యేసరికి వాడైతే మాత్రం బాక్స్ పట్టుకుని వెళ్ళిపోవాల్సిందే ఎట్టి పరిస్థితిలోనూ. ఈ విధంగా మా పిల్లల్ని మా వారిని ఇద్దరిని కూడా పంపించాక ఇంకేముందండి, మొత్తం మళ్ళీ గట్టు కిచెను అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని కొద్దిగా సెంటెడ్ క్యాండిల్ ఉంటుంది కదండి, అదైతే మాత్రం ఇలాగ కిచెన్లో అయితే వెలిగిస్తాను. దానివల్ల వచ్చే అరోమా స్మెల్ అంటాం కదా, అది మొత్తం మళ్ళీ వ్యాపించి కొద్దిగా కిచెన్ అనేది మళ్ళీ మంచి సువాసనతో అయితే ఇప్పటివరకు వర్క్ అయితే చేసి ఉంచాం కదా, పురుగులు అవి రాకుండా ఈ మాసంలో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా కిచెన్లో ఇందాక వాడిన సామాన్లన్నీ కూడా వెంటనే తోమేస్తాను. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఇంకా ఉరుకులు పరుగులు ఉండడం ఉంటుందంటారా చెప్పండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అదే కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.